అందరికీ నమస్కారం. Welcome to SiriRaj food. నేను మీ సిరి. ఈరోజు మన వీడియోలో చాలా టేస్టీగా మినుములు పల్లీలతో హెల్దీ లడ్డు తయారు చేద్దాం. ఈ లడ్డూని రోజుకొకటి తినడం వలన ఎదిగే పిల్లలకి చాలా మంచిది. అలానే హెయిర్ గ్రోత్ కూడా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా like, share and subscribe friends. దీనికోసం ముందుగా బాండీ పెట్టుకొని ఒక కప్పు మినపగుళ్ళు వేసి మినపగుళ్ళని గ్యాస్ మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో కానీ పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. మినపగుళ్ళు అయితే చక్కగా వేగిపోయినాయి కదా, వీటిని ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేద్దాం. మళ్ళీ అదే బాండీలో ఏ కప్పుతో అయితే మినపగుళ్ళు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పల్లీలు వేసి పల్లీలను కూడా గ్యాస్ సిమ్లో పెట్టి వేయించామంటే లోపలి వరకు చక్కగా వేగిపోతాయి అన్నమాట. ఇలా వేగిపోయిన పల్లీలని కొంచెం చల్లారిన తర్వాత ఏదైనా కాటన్ క్లాత్లో వేసి రెండు మూడు సార్లు కొట్టామంటే పైన పొట్టు అనేది ఈజీగా ఊడిపోతుంది. పల్లీలను పక్కన పెట్టేసి ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం వేయించిన మినపగుళ్ళను వేసి మెత్తగా పొడి పట్టుకోవాలి. మినప్పొడి అనేది ఈ మాత్రం అయితే సరిపోతుంది. దీనిని ఒక ప్లేట్లోకి తీసేసి మళ్ళీ అదే మిక్సీ జార్లో మనం వేయించుకున్న పల్లీ పప్పులను కూడా వేసి కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. మనం ముందు పట్టిన మినప్పొడిలో ఈ పల్లి పొడి కూడా వేసేసి ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలపడం వలన మినప్పొడి అనేది ఉండలు కట్టకుండా ఉంటుంది. ఇప్పుడు పొయ్యి మీద కళాయి పెట్టుకొని రెండు స్పూన్ల నెయ్యి వేసి నెయ్యి కొంచెం కరిగిన తర్వాత కప్పున్నర బెల్లం అలానే కప్పు నీళ్లు పోసుకొని బెల్లం బాగా కరిగేలాగా కరిగించుకోవాలి. మనం ముందు మినపగుళ్ళు ఒక కప్పు అలానే పల్లీలు ఒక కప్పు తీసుకున్నాం కాబట్టి కప్పున్నర బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. బెల్లంకి బదులుగా పంచదార అయినా వాడచ్చు. పంచదార కంటే బెల్లం కొంచెం హెల్దీ కాబట్టి నేనైతే బెల్లం వేసా. మనం వేసిన బెల్లం అనేది కరిగితే సరిపోతుంది, ఎలాంటి పాకం రావాల్సిన అవసరం లేదు. ఇక్కడ బెల్లం అయితే కరిగిపోయింది కదా, మనం ముందు పట్టి పెట్టుకున్న మినుములు పల్లీల పొడి వేసి ఉండలేమి కట్టకుండా బాగా కలుపుకోవాలి. అచ్చంగా మినప్పొడి అయితే కొంచెం ఉండలు కడుతుందేమో కానీ పల్లీ పొడి మిక్స్ చేసాం కాబట్టి ఉండలేమి కట్టదు. స్లోగా కలిపినా ఏం కాదు. ఇలా కలుపుతూ ఉన్నామంటే స్వీట్ అనేది ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది. కలపడం ఆపామంటే కొంచెం అడుగు పట్టినట్టుగా అవుతుంది. కలుపుతూ కలుపుతూ ఉంటే చక్కగా స్వీట్ అనేది దగ్గరికి వచ్చేస్తుంది. ఈ స్వీట్ని చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ తినొచ్చు. చాలా చాలా హెల్తీ. రోజుకొక లడ్డు ఇచ్చామంటే స్కూల్కి వెళ్ళే పిల్లలైతే చక్కగా తింటారు. అలానే కాళ్ళ నొప్పులు కాళ్ళ నొప్పులు అంటారు కదా, వాటన్నిటికీ చెక్ పెట్టొచ్చు.
స్వీట్ అనేది ఇలా కొంచెం దగ్గరికి వచ్చిన తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేసుకొని నెయ్యి స్వీట్లో బాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఈ స్వీట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ హెల్దీ అన్నమాట. నెయ్యి, మినుములు, పల్లీలు, బెల్లం వాడాం కాబట్టి చాలా చాలా మంచిది. అలానే అన్నీ ఇంట్లో ఉండే వాటితో హెల్తీగా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ స్వీట్ని నేను దగ్గరగా ఉడికించేసి లడ్డు అయ్యేలా ప్రిపేర్ చేసుకొని లడ్డూలు చుడుతున్నా. లేదు అనుకుంటే ఏదైనా బాక్స్లో వేసి తిప్పి పీసెస్లా అయినా కట్ చేసుకోవచ్చు. ఎలా చేసినా కానీ స్వీట్ అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది, జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. పిల్లలైతే భలే ఇష్టంగా తింటారు. దీనిని తడి తగలకుండా దగ్గరగా ఉడికించామంటే వారం వరకు నిలువ ఉంటుంది. అలానే గట్టి పడదన్నమాట. ఇలా ఒకసారి మినుములు పల్లీలతో కొత్తగా లడ్డు తయారు చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, కుదిరితే ఒకసారి చూడండి. రేపు ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye friends.